జీడి సారయ్య ఆయన భారత నాస్తిక సంఘం నాయకుడట. ఆయన ఒక సభలో డ్యాన్స్ చేస్తూ ఏమని చెప్తా ఉన్నాడు అంటే, బ్రాహ్మణుల గురించి కించపరుస్తూ మాట్లాడాడు. ఆయన ఏమని మాట్లాడుతూ ఉన్నాడు అంటే, ఒక బాపనయ్య మీరు షర్టులు ఎందుకు వేసుకోరు, జంజం ఎందుకు వదిలిపెట్టరు, మీ బుర్రలు ఏదో పెద్దగా ఉంటాయి అవి ఇవి అని చెప్పేసి ఆయన విమర్శలు చేస్తూ ఉన్నాడు. అంటే యాక్చువల్గా జ్ఞానం ఉన్నోడికి, సమాజం మీద ఒక అవగాహన ఉన్నోడికి, భారత సమాజం మీద ముఖ్యంగా అవగాహన ఉన్నోడు మన సమాజంలోని వ్యక్తులను కించపరచడు. అంటే వీళ్ళు వ్యర్థ పదార్థాలు లాంటి వాడు. ఒక బొద్దింకలు ఎలా సమాజంలో బతుకుతాయో వీళ్ళు అలాగే బతుకుతూ ఉన్నారు. ఎందుకంటే మన భారత సమాజం ఇలా మనం మనం దన్నుకోనే కొన్ని వందల సంవత్సరాల క్రితం ముస్లిం సుల్తాన్లు భారతదేశం మీద దండయాత్ర చేసి దీనిలో పాతుకుపోయినరు. ఈరోజు తనకదొస్తూ ఉన్నాం. అలాగే బ్రిటిష్ వాళ్ళు వచ్చి దాదాపు ఒక 200 ఏళ్ల పైన పరిపాలించారు. దీని అందరికి కారణం ఎవరు అంటే మన సమాజంలో ఉన్న వ్యక్తులు. మనకు మనమే కులాలను పెట్టుకొని వీళ్ళు మనల్ని అన్యాయం చేసారు, వాళ్ళు అన్యాయం చేసారు అని తనుకున్నాం. అయితే మనం చరిత్ర చెప్తున్న భావాలు కొంతవరకే, వ్యక్తుల పరంగా ద్వేషపూరితంగా ప్రచారం చేసినవి కొన్ని. కానీ లక్షల సంవత్సరాల నుంచి ఉన్న సంస్కృతి, వర్ణాశ్రమ ధర్మాలు ఇవన్నీ కూడా చాలా గొప్పగా ఉండేవి. అవి ఎవరు చెప్పరు, చెప్పినా వీళ్ళకి అర్థం కాదు. ఎందుకంటే వీళ్ళకి ఆ నాలెడ్జ్ కూడా లేదు. అది అర్థం చేసుకునే అంత శక్తి లేకపోవడం వల్ల ఏమని చేస్తూ ఉన్నారంటే పూర్తిగా ఆ పూర్వకాలం నుంచి ఈ వీళ్ళ బ్రాహ్మణులు అనేవాళ్ళు మోసం చేశారు, అన్యాయం చేశారు అని చెప్పేసి కించపరిచే సినిమాలతో సహా చాలా కించపరిచే వ్యక్తీకరణ చేస్తూ ఉన్నారు. అంటే వీళ్ళకి ఏమాత్రం కూడా జ్ఞానం, అర్థం చేసుకునే నాలెడ్జ్ లేకపోవడం వల్ల నోటికొచ్చింది మాట్లాడుతూ ఉంటారు. ఫస్ట్ వెలగాల్సింది ఏంటంటే మన సమాజంలో ఉన్న వ్యక్తులని మనం అవమానం చేసుకుంటే మళ్ళీ ఏ ఆఖరికి ఈసారి బ్రిటిష్ వాళ్ళు అయిపోయినారు, ముస్లిం రాజులు అయిపోయారు, ఇప్పుడు ఈసారి చైనా ఆధిపత్యం కిందకి పోవాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారా, లేదా మళ్ళీ అమెరికా ఆధిపత్యం కిందకి పోదామని. అంటే మనం సేవకులుగా ఉండటానికి తప్పితే మనం పరిపాలన చేసుకునే స్థితి వీళ్ళకి నచ్చటం లేదు. అది ప్రాబ్లం. అందుకోసం ఈ సమాజాన్ని విచ్ఛిన్నం చేయాలనే ప్రయత్నాలు ఇలాంటి వాళ్ళు సమాజాలు సంఘాలను పెట్టుకొని వచ్చి ఈ సమాజాన్ని పూర్తి స్థాయిలో విచ్ఛిన్నం చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇప్పటికిప్పటికి కూడా వీళ్ళ జ్ఞానం రాదు. వాళ్ళ గొప్పగా అనుకుంటారు. అంటే కాంట్రవర్సీ అయితే పేరు వస్తుందో పైసలు వస్తాయో మరి తెలియదు. కానీ ఒకళ్ళని అవమానించాలంటే భారతదేశంలో బ్రాహ్మణులు ఒక్కళ్ళ వల్లనే చెడేం జరగలేదు కదా. మనం ఉత్తరప్రదేశ్ చూసినా, బీహార్ చూసినా, రాయలసీమ చూసినా, ఇప్పుడు సమాజంలో బలవంతుడు బలహీనుడు అనేది తెలంగాణ కావచ్చు, ఆంధ్ర కావచ్చు, ఎక్కడైనా కావచ్చు. దేశం మొత్తం చూడండి, దేశం మొత్తంలో మరి అంత ధైర్యం ఉందా జమ్మూ కాశ్మీర్లో పాట పాడే అంత ధైర్యం ఉందా సారయ్యకి? ఆ ధైర్యం ఉండదు. మళ్ళీ అవి చెప్తే వాళ్ళు దడుచుకొని ఇట్లా కూర్చుంటారు. మరి వాళ్ళని విమర్శించుకోండి, వాళ్ళ వల్ల ఎంత అన్యాయం జరుగుతూ ఉంది, టెర్రరిజం ఎంత జరుగుతూ ఉంది జమ్మూ కాశ్మీర్లో ఉన్న టెర్రరిస్ట్ నాయకుల వల్ల. ఇవి మాట్లాడటం చేత కాదు, ఎందుకంటే ధైర్యం లేదు, వాళ్ళు తోలు తీస్తారు పడేసి. కాబట్టి వాళ్ళ మీద పాటలు పాడే ధైర్యం లేదు. ఇక్కడ సమాజంలో ఒక భాగంగా ఉండి ప్రతి ఒక్కళ్ళ అవసరాలకు ఉపయోగపడుతున్నట్టు ఒక ఏమంటుంది దాన్ని, ఒక బ్రాహ్మణ సమాజాన్ని విమర్శించే నీచ స్థాయికి కొంతమంది వ్యక్తులు ఇలా సారాయి లాంటి వాళ్ళు తయారు. మరి సమర్థించుకుంటాడు ఆయన. అంటే ఇప్పటికైనా కోర్టులు కానీ ప్రభుత్వాలు కానీ వీటి మీద కఠిన చర్యలు తీసుకోకపోతే డెఫినెట్గా అది సమాజం అనేది మళ్ళీ విచ్ఛిన్నం వైపే వెళ్తూ ఉంటుంది. ఇది సరైన విధానం కాదు. అట్రాసిటీస్ ఎవరిపరమైనా ఉండొచ్చు కదా, అది స్త్రీనా పురుషుడా లేకపోతే ఈ కులమా ఆ కులమా అని ఉండదు కదా, ఈ మతం ఆ మతం అని ఉండదు కదా. ఎవరైనా ఎవరి మీద చేసినా కూడా అది అకృత్యం అవుతుంది. మరి ఇలాంటి సారయ్య లాంటి వాళ్ళు వచ్చేసి ఇలాంటి విమర్శలు చేస్తున్నప్పుడు సమాజంలో మీరేం చేయదలుచుకున్నారు? చెడుని చెప్పడం తప్పులేదు, కానీ వాళ్ళు షర్ట్ వేసుకుంటేంది, జంజం వదులుతేంది, వదలకపోతేంది, ఏ మూర్ఖత్వమా, జ్ఞానం లేకపోవడమా, ఏమనాలో అర్థం కాలేదు. ఒక వయసు వచ్చాక ఒక బాధ్యతను నువ్వు పెట్టుకున్నావు నాస్తిక సమాజం అని. మరి ఏ నాస్తిక సమాజం నాస్తికుడు అనగానే బ్రాహ్మణ్ణి విమర్శించాలని రూల్ ఉందా ఎక్కడన్నా? అది నీ సొంత విషయం. మూర్ఖత్వం ఉన్న చోట విమర్శించుకో, కానీ ఒక వ్యక్తి ఆహార్యాన్ని కావచ్చు, వేషధారణను కావచ్చు, భాషను కానీ విమర్శించే స్థాయి నీకెక్కడుంది? అంటే ప్రపంచం నిండా ఇలాంటి మూర్ఖులు తయారయ్యి దేశాన్ని బానిసత్వంలోకి పంపుతూ ఉన్నారు. అది అర్థం కాని పరిస్థితి. మరి ఏం జరగబోతుందో వేచి చూడాల్సిన అవసరం ఉంది. ఇప్పటికైనా బుద్ధి జ్ఞానం తెచ్చుకొని మనల్ని మనం విమర్శించుకొని మనల్ని మనం కించపరుచుకొని మన సమాజాన్ని విచ్ఛిన్నం చేసుకునే పరిస్థితి ఏర్పరచొద్దు. సో అది చేయటం వల్ల మన దేశానికి చెడు జరుగుతుంది, మన సమాజానికి చెడు జరుగుతుంది ఇలాంటి వ్యక్తుల వల్లనే. ఈరోజు ఆయన గర్వంగా ఫీల్ అవుతుండే, వారే సోషల్గా నాకు పబ్లిసిటీ వచ్చింది, ఈ పబ్లిసిటీ ద్వారా ఎన్ని పైసలు సంపాదించుకుంటా. ఏం అసలు అర్థమవుతుందా మాట్లాడటానికి? పాపులారిటీ కోసం పిచ్చి మాటలు మాట్లాడతారా? పాపులారిటీ కోసం ఒక కులాన్ని అవమానిస్తారా? లేక వ్యక్తిని అవమానిస్తారా? అట్లా విమర్శించుకుంటూ పోతే ప్రతి కులం మీద ప్రతి వ్యక్తిని విమర్శించవచ్చు, దానిలో ఏం లేదు, ప్రతిదాన్ని విమర్శించవచ్చు. విమర్శించని వ్యక్తి ఉండడు, విమర్శించని కులం ఉండదు, విమర్శించని మతం ఉండదు. సో సనాతన ధర్మం మీద మనం వేరే వాళ్ళని విమర్శిస్తాం, వాళ్ళు వచ్చి మనల్ని విమర్శిస్తారు. ముస్లిమ్స్ హిందూస్ని క్రిస్టియన్స్ విమర్శిస్తే, క్రిస్టియన్స్ ముస్లిమ్స్ హిందువులు విమర్శిస్తే, హిందువులు వీళ్ళని విమర్శిస్తారు. అంటే ఒకళ్ళనొకళ్ళని విమర్శించుకోవడం, ఒక కులాన్ని ఇంకో కులం తిట్టుకోవడం, ఒక మనిషిని ఇంకో మనిషి తిట్టుకోవడం, ఇదే నాస్తిక సమాజం చెప్తా ఉంది. అంటే ముందు మనిషివా కాదా చెప్పాల్సిన అవసరం ఉంది. సమాజం పక్కకు పెడదాం, నాస్తికత్వం ఆస్తికత్వం పక్కకు పెడదాం, మనిషివా కాదా? మనుషుల్లో ద్వేషాన్ని పెంచే మనస్తత్వం మరి ఏ వాదం అని చెప్తావు? దానికి ఏ సంఘం పేరు పెట్టుకుంటావు? అంటే ద్వేషభావాన్ని, నీకున్నటువంటి ఒక ఏమంటారు ఆత్మన్యూనతా భావాన్ని వేరే వాళ్ళ మీద చూపిస్తా ఉన్నావు. చూపించినప్పుడు మరి నిన్నేమనాలి, నిన్ను ఏ విధంగా పొగడాలి, నీ మీద పాటలు ఎట్ట రాయాలి? సో ఇది సరియైన విధానం కాదు. ఏ వ్యక్తి అయినా సరే ఇలాంటి మాటలు మాట్లాడటం అనేది యాక్సెప్ట్ చేయదగ్గది కాదు. ఇప్పటికైనా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలి, లేకపోతే ఇలాంటి వాళ్ళు తయారై సమాజ విచ్ఛిన్నానికి దోహదపడతారు వీళ్ళు. వీళ్ళ వల్ల మంచి జరగదు, చెడే జరుగుతుంది. అంటే మన సమాజంలో మన సమాజాన్ని విచ్ఛిన్నం చేసి ఇతర శక్తులని దేశంలోకి ఆహ్వానించే ప్రమాదం వీళ్ళ వల్లనే ఉంది. ఎందుకంటే అది జరుగుతుంది ఒకటే, బలహీనుల మీద బలవంతుల అకృత్యాలు జరుగుతూ ఉన్నాయి. ఆ బుద్ధి లేకుండా వేరే మాటలు మాట్లాడితే ఉపయోగం లేదు. ప్రభుత్వాలు అర్థం చేసుకోవాలి, సమాజం అర్థం చేసుకోవాలి. వినేవాళ్ళు ఇలాంటి వాళ్ళని తిరస్కరిస్తే ఇంకోసారి పిచ్చి మాటలు మాట్లాడరు. కానీ వాటికి పబ్లిసిటీ ఇస్తున్నటువంటి మీడియా ఛానల్ కావచ్చు, మిగతా వాళ్ళు కూడా అసలు ఆలోచించాలి, ఇలాంటి వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి మనం? ఇస్తేనే కదా వీళ్ళు మేము హీరోలం అవుతున్నాం, మాకు పాపులారిటీ వస్తుంది అనుకునేది. నీకంత నాలెడ్జ్ వచ్చి ఉంటే ఇలాంటి వాళ్ళని తిరస్కరించాలి. ఇలాంటి వాళ్ళు మాట్లాడే మాటల వల్ల కూడా సమాజానికి ద్రోహం జరుగుతుందని అందరూ ప్రజలందరూ గుర్తించాలి, ప్రభుత్వాలు గుర్తించాలి, మీడియాలు గుర్తించాలి. ఇలాంటి పరిస్థితి ఏర్పడతా ఉంది, సందిగ్ధత ఏర్పడతా ఉంది, ద్వేషపూరిత వాతావరణం ఏర్పడతా ఉంది. వీళ్ళు దేశానికి నష్టం చేస్తూ ఉన్నారు. ఇలాంటి వాళ్ళకి ప్రచారం ఇవ్వడం తప్పు ఫస్ట్ విషయం.